జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినీ ఇండస్ట్రీ నుంచి చాలామంది పెద్దలు వెళ్ళి ఆ సినిమా రేట్ల పెంపు గురించి అదైతే మిగతా విషయాలంతా కూడా చర్చించడం కూడా జరిగింది. దాంట్లో మెగాస్టార్ చిరంజీవి గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, రాజమౌళి గారు, అదేవిధంగా చాలామంది నాయకులు కూడా వెళ్ళారు. ఆర్ సత్యనారాయణమూర్తి గారు, వీళ్ళంతా కూడా వెళ్ళారు, మాట్లాడారు. వాళ్ళకి ఏం డిమాండ్స్ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆఫర్ ఇచ్చాడు ఆయన సీఎంగా ఉన్నప్పుడు. సినీ ఇండస్ట్రీ విశాఖపట్నానికి రండి, అక్కడ మీకు కావాల్సినటువంటి భూములు ఇస్తాం, అక్కడ స్టూడియోలు నిర్మించండి, ప్రభుత్వం నుంచి సహకారం కూడా అందిస్తాం, అక్కడ కూడా ఒక జూబ్లీ హిల్స్ లాంటి సిటీని నిర్మిద్దాం, మీరందరూ కలిసికట్టుగా వస్తే ఇప్పుడు కాకపోయినా అట్లీస్ట్ ఒక 15 ఇయర్స్కో 20 ఇయర్స్కో అక్కడ ఒక పెద్ద సిటీ ఏర్పడుతుంది. విశాఖపట్నం అనేది మీకు కూడా మంచి అనుకూలమైనటువంటి ప్రదేశం అని చెప్పేసి పెద్ద స్పీచే ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా సినిమా టికెట్ల రేట్ల పెంపు గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. సినిమా టికెట్ల రేట్లు మీరు పెంచుకుంటూ పోతే సామాన్య ప్రజలు సినిమా చూడడం మానేస్తారు, అలా మానేస్తే ఇబ్బంది మీకే, కాబట్టి వీటిని కూడా ఆలోచన చేస్తాం. సినిమా బడ్జెట్ని బట్టి టికెట్ రేట్లు కూడా పెంచుకునే అవకాశం కూడా కల్పిస్తామని చెప్పేసి చాలా సున్నితంగా స్మూత్గా పిలిపించి మరి వాళ్ళకందరూ కూడా ఫుడ్ పెట్టి అన్ని గౌరవ మర్యాదలు ఇచ్చి మాట్లాడి చెప్పి, రండి ఏపీకి రండి, విశాఖపట్నానికి రండి, మంచి ఆపర్చునిటీస్ ఉంది, మేము మీకు మంచి అవకాశాలు కూడా కల్పిస్తాం, భూములు ఇస్తాం, స్టూడియోలు కట్టుకోవడానికి భూములు ఇస్తాం, మీరు కూడా ఇక్కడ ఇండ్లు కట్టుకోండి, ఇక్కడ లివింగ్ ఉండండి అని చెప్పేసి చిలకగా చెప్పినట్టు ఎంత నెమ్మదిగా ఒక బ్రదర్గా ఎంత స్మూత్గా ఎంత మర్యాదగా చెప్తే ఆ రోజు కొంతమంది టాలీవుడ్కి సంబంధించిన కొంతమంది వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధంగా విరుచుకుపడ్డారు కూడా మనం చూసాం. చిరంజీవి గారి దగ్గర నుంచి నమస్తే పెట్టించుకున్నాడు. ఏదో ఇంకా వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తిపోవడానికి వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడించి దాని మీద ఏదో ఒక కాంట్రావర్షన్ కూడా క్రియేట్ చేశారు. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంటైర్ టాలీవుడ్ మొత్తం సినీ ప్రముఖుల్ని, సినీ యాక్టర్లు అందరిని కూడా గట్టిగా ఏరిపారేస్తున్నాడు, ఏకిపారేస్తున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే బెనిఫిట్ షో లేవంటున్నాడు, సినిమా టికెట్ల రేట్లు పెంచేది లేదంటున్నారు. మీరేమైనా పెద్ద తోపులా తురుములా, మీరేమైనా పాకిస్తాన్లోకి వెళ్ళి ఆ పాకిస్తాన్ బోర్డర్లో యుద్ధం చేసి వచ్చారా అని చెప్పేసి నోటుకు వచ్చేట్టు వాగుతున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద ఒక్కడంటే ఒక్కడు కూడా నోరు కూడా మెదలడం లే. ఆనాడేమో జగన్మోహన్ రెడ్డి గారి టికెట్ల రేట్లు తగ్గిస్తే దాని గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడారు. ఒక రాఘవేంద్రరావు అయితేనేమి, ఒక వాడు ఆయన ఎవరో ఉన్నారు ఒక ఆయన హీరో నాని ఆయన అయితేనేమి, ఇంకా చాలామంది ఉన్నారు వ్యక్తులు, వాళ్ళంతా కూడా భలే భలే మాట్లాడారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గత కొద్ది రోజుల నుంచి బీభత్సంగా బీభత్సంగా చేసుకుంటున్నాడు. ఏకంగా అసెంబ్లీలోనే అసెంబ్లీలోనే 25 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు ప్రస్తావన సినీ ప్రముఖుల గురించి. ఎందుకు ఒక్కరు కూడా నోరు మెదపడం లేదే? ఎందుకు మీ ఆస్తి అంతా కూడా హైదరాబాద్లో ఉన్నాయని చెప్పేసి భయమా? జగన్మోహన్ రెడ్డి గారి విలువ, వాల్యూ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అర్థమయ్యి ఉంటుందేమో. అన్నా అంటూ ఎంతో మర్యాదగా తనతో కూర్చోబెట్టుకొని మా రాష్ట్రానికి అందరూ రండి, స్థలాలు కేటాయిస్తామని చెప్పేసి మాట్లాడుంటే జగన్ గారి మీద లేనిపోని మాటలు మాట్లాడారు, లేనిపోని అవాకులు చవాకులు కూడా మాట్లాడారు. ఇప్పుడు సాక్షాత్తు అసెంబ్లీలో తోటి నటుడిని మీకు చేతులు ఇరిగిపోయాయా, కిడ్నీలు పోయాయా అని చెప్పేసి అత్యంత నీచంగా మాట్లాడితే కనీసం ఒక్కడంటే ఒక్కడు కూడా ఖండించడం లేదు, ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. మీరు సినిమాలో హీరోలని తెలుసు కానీ బయట ఎంత పిరికి పందలో స్వార్థపరులు అని చెప్పేసి ఇప్పుడే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక సామాన్యుడు కూడా తోటి మనిషిని నిష్కారంగా నిందిస్తే పౌరుషంతో ఆయన తరపున మాట్లాడతారు. జగన్ గారి మీద ఎన్ని మాటలన్నా ఒక్క నవ్వు నవ్వి వదిలేస్తారని చెప్పేసి వీళ్ళకంతా కూడా ఒక ధీమా. అదే తెలంగాణలో నోరెత్తాలంటే భయం, ఎందుకంటే వ్యాపారాలు ఆస్తులు అన్నీ కూడా పోతాయని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విధంగా అభిమానులు పెరగడానికి కారణం ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక్కడిని చేసి ఆయన మీద దాడి చేయడమే. అలా దాడి చేయడం వల్లనే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి 40% అభిమానులు ఉన్నారంటే దానికి కారణం వీళ్ళే. ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా వ్యవహరిస్తారు. ఆనాడు ఏ విధంగా చూసాం కదా, చూసాము, అబ్బబ్బా ఏ విధంగా పేటరేగిపోయారు, రెచ్చిపోయారో మనం చూసాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద రెచ్చిపోవచ్చు కదా. ఆయన ఏకంగా అసెంబ్లీలోనే అసలు బీభత్సం చేసేసాడు. నిన్నటి నుంచి గత కొద్ది రోజుల నుంచి, నిన్నటి నుంచి కూడా గత కొద్ది రోజుల నుంచి మొత్తం హైదరాబాద్ ఫిలిం ఇండస్ట్రీని మొత్తం కూడా దుమ్మెత్తిపోస్తున్నారు. నిన్నైతే ఓయూ జేఏసీ వల్ల అల్లు అర్జున్ గారి ఇంటి మీద దాడి కూడా చేశారు. ఎంతవరకు వెళ్ళిన సిచ్యువేషన్ చూడండి. ఇలాంటివి ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు చేపించాడా, చేశాడా? ఆయన చేయకుండా ఉండి ఉంటే కూడా ఆయన మీద ఏ విధమైన అసత్య ప్రచారాలు చేశారు, ఏ విధంగా ఆయన మీద నిందలు వేశారు. ఇవన్నీ కూడా పైన దేవుడు అనేవాడు ఉంటాడు, ప్రతి ఒక్కడు కూడా గమనిస్తూ ఉంటాడు. ఎవరికి ఎక్కడ ఏ విధంగా తీర్పు ఇవ్వాలో అలా ఇచ్చేస్తూ పోతుంటాడు.